ఇది నాలుగు ఎకరాల చిల్లర వ్యవసాయ క్షేత్రం అండి. దాంట్లో మూడు ఎకరా ఎకరాల దాకా జామ high density plantation Taiwan pink వేయటం జరిగింది. మిగతా అన్ని కూడా రకరకాల పలవృక్షాలు వేయటం జరిగింది. ఈ జామ వేసినటువంటి మొదటి సంవత్సరం ఇబ్బంది రాలేదు, కానీ తర్వాత నుంచి నాకు చెట్లు ఎండిపోవటం, జనరల్గా దాని యొక్క ఫలసాయం నిలువున చెట్లు ఎండిపోవటంతో నాకు ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో శాస్త్రవేత్తల్ని, తోటి రైతుల్ని సంప్రదించగా ఇదంతా కూడా పాత విధానమేను, మా అందరికీ తెలుసు, నెమటోడ్స్ గుళికలు, ఫ్యూరడాన్ గుళికలు త్రీ జీ వేసేయమని చెప్పడం జరిగింది. అదే చాలా ఫాలో అయ్యా. ఫాలో అయితే అది ఏం నాకు తెలుసు, అది గుళికలు వేయటం వల్ల భూమిలో మనకు పనికొచ్చేటటువంటి వానపాములతో సహా చనిపోతాయని. కానీ మరి వేలు లక్షలు పెట్టుబడి పెట్టినటువంటి దీన్ని ఫలసాయం తీసుకోవాలంటే కళ్ళ ముందు కాయలు కోతకొచ్చి చెట్టు నిలువు నిండిపోతుందంటే అది వేయక తప్పని పరిస్థితి. ఆ దశలో మదన పడుతూ ఉండగా నేను పేపర్లో ఆర్టికల్ చూడటం, ఈ చంద్రశేఖర్ గారిని ఫోన్లో సంప్రదించడం, తదుపరి వారి సూచనల మేరకు దుర్గాప్రసాద్ గారిని సంప్రదించడం జరిగింది. వారు ఈ యొక్క నెమటోడ్స్కి మరి పేపర్లో అది చూసినాక దాన్ని ఎంతవరకు రిలయబుల్ అనేది మాట్లాడినాక ఆయన చెప్పిన దాంట్లో కాన్ఫిడెన్స్ కనపడింది. ధరలోనేమో రాజీ పండి అంటున్నారు, వాడి చూడండి అంటున్నారు. కానీ ఉచితంగా కూడా ఒక లీటర్ ఇస్తానల్లా నాకు అక్కడ నవ్వు వచ్చింది. మరి వాడు చూడండి, మీరు ఒక లీటర్ నచ్చితే కొనండి అని అన్నా కూడా అనలా. సరే, ఆయన యొక్క ప్రొడక్ట్ మీద ఆయన కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మనం ఇన్నిసార్లు ఇన్ని రకరకాల మందులు వాడుతున్నాం, ఏ ఏ కంపెనీలు ఎక్కడెక్కడో తెలియదు, వాళ్ళ ఓనర్స్ తెలియదు, ఎవరో తెలియదు, మందుల షాప్కి వెళ్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం, తీసుకొస్తున్నాం కదా, ఒకసారి వాడి చూస్తే పోయేది ఏముందని నేను తెప్పించడం జరిగింది. జరిగినాక మొట్టమొదటగా నేనేం చెప్తున్నానంటే ఇది మంచిది వాడండి అని చెప్పట్లా, అది వాడినాక మీకే తెలుస్తుంది. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఒక రైతుగా ఒక చెట్టు ఒక కొమ్మ ఇరిగిపోతేనే గాలివాన వచ్చి బాధపడతామే, చెట్టు నిలువున ఎండిపోతుంటే ఎంత బాధపడతామో ఆ చె వ్యవసాయం చేసినటువంటి రైతులందరికీ కూడా అనుభవం. అలా నా చెట్లు నిలువున ఎండిపోయే దశ నుంచి అసలు నేను నిశ్చింతగా నేను నిద్రపోతున్నా. మీరు నమ్మండి నమ్మకపోండి, అసలు ఇది ఇంత బాగా పనిచేసే ప్రోడక్ట్ని ఇంతకాలం నేను ఎందుకు వాడలేకపోయాను అనేటటువంటి బాధపడ్డా. ఇప్పుడు నా చేను కనుక మీరు చూస్తే ఎక్కడ ఎండు చెట్టు లేదండి. పైగా ఆయన చెప్పారు, మీ చెట్లు గనక వేరులో ఉన్న జీవం అది తిరిగి బతుకుతుందని. నిజంగా జరిగింది. చనిపోయిన చెట్లు యాజ్ it ఈజ్గా ఆ పొజిషన్ నుంచి మళ్ళీ ఎగురొచ్చి కాస్తున్నాయి. మీకే ఇక్కడ నా తోట చూస్తే తెలుస్తుంది.
ఆల్రెడీ డ్యామేజ్ అయింది కొమ్మ సార్ ఇది.
ఆ.
నీమ్ జాబు గ్రోత్ ప్రమోటర్ వాడకనే ఆల్రెడీ డ్యామేజ్ అయింది అది.
ఆ.
ఇది అప్పటికైతే కొద్ది కొద్దిగా ఉన్నది, లాస్ట్ స్టేజ్లో ఉన్నది, అంటే వెంటిలేటర్ ద్వారా ఆ దశలో ఉన్నది.
ఆ. ఆ. అదే. ఆ.
ఆ దశలో ఉన్నప్పుడు మనం వాడాం వాటికి.
ఆ.
ఇంక వాటికైందో వాటికి కట్ అయిపోయింది.
ఆ.
అక్కడ కట్ అయిపోయిన తర్వాత ఈ కొత్త చిమ్ములు అంటారు, చిమ్ములు అంటాం అంటే ఇగుర్లు అంటాం.
ఆ. ఆ.
ఇవన్నీ మళ్ళీ అవి మనం వదిలిన తర్వాత ఇవి వచ్చిండేటివి.
హ్మ్.
ఇక్కడ చూడండి ఇప్పుడు కూడా వస్తున్నాయి చూడండి ఇగుర్లు, ఈ కొత్త లేత ఇగుర్లు.
అవును. అవునవును.
ఇవి యాక్చువల్గా ఈ కొమ్మలు ఆల్రెడీ ముందు పోయినవే ఈ కొమ్మలు అయితే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పసిమి ఉండడం వల్ల అది కొద్దిగా పసిమి ఉండే అవకాశం ఉంటే దాన్ని మళ్ళా ప్రేరేపించింది, ఆ కొమ్మలు వచ్చాయి.
అవును అవును
ఈ కొమ్మలు ఏమైందంటే రేపు సంవత్సరం ఇవి ఇడుగుతాయి సార్, ఇంకా ఈ గ్యాప్ ఉండదు. నేనేమనుకున్నా అంటే ఇంకా యాక్చువల్గా రసాయనం వదిలేయాలనే ఉద్దేశంతోనే న్యాచురల్ ఫార్మింగ్లో వెతుకుతున్నప్పుడు నాకు తారసపడ్డాడు సారు. వీడియో ఒకటి చూశాను, గల్లా చంద్రశేఖర్ గారు.
అవును అవును
అది నాకు ఈ బత్తాయిలో సేమ్ మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఈ కలుపే. ఈ కలుపు కోసం మేము అడు అడిగిందా అడిగాను సార్.
అడుగుతా ఉన్నావు. అవును.
అనుకోకుండా ఏదో పూత టైంలో సార్ని అడగడం, ఏమి సార్ ఇట్లా పూత కూడా వస్తుంది ఇప్పుడు, ఏమన్నా పూత పూత ఖాతా నిలబడేకి ఏమన్నా ఏమన్నా ఉందా అని. ఉందా అంటే ఇది నీమ్ జాబు నీమ్ జాబును గ్రోత్ ప్రమోటరు వేయండి.
గ్రోత్ గ్రోత్ ఫిట్ వేయండి
అది వేసిన తర్వాత నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత పిండి సెట్ అయింది. ఎందుకు గ్రోత్ నీమ్ జాబ్ అయిన తర్వాత దానికి వదిలితే పూత సెట్ అయింది.
అదే
ఇది ఆల్రెడీ కొమ్మ నిలబడింది, నిలబడి పూత కూడా సెట్ అయింది. ఇంకా అదేందో ఒకటి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్లుగా ఉందని మళ్ళీ గ్రోత్ ప్రమోటర్ మళ్ళీ ఫోన్ చేసి సార్ని అడిగాను. సార్ ఏమన్నాడు, గ్రోత్ ప్రమోటర్ ఒకసారి వాడుకోండి ఇంకోసారి బాగుంటుంది అన్నారు. దాన్ని వదిలిన తర్వాత ఇంకా చెట్లు బాగా వేపుగా రావడము, ప్లస్ కాయలు సైజు రావడము, కొత్త బ్రాంచులు రావడము. ఇది వేసి నిమ్మలంగా ఉండదు సార్. బత్తాయికి అయితే బత్తాయి రైతులు ఎవరైనా వాడదలుచుకుంటే నా అనుభవం పదహారేళ్ళ నా అనుభవం, ఐదో సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ చనిపోయేది. ఒక మొక్క పోయింది ఒక మొక్క పోయిందంటే తోట ఖచ్చితంగా ఒక ఐదారు ఏళ్ళకి తోట వెళ్ళిపోతుంది అనేది దిక్కు మనకు కన్ఫర్మ్ అయిపోతుంది. ఇది బత్తాయి చెట్లలో మేజర్ సమస్య ఇది, వేరుకుళ్ళు ఎండు తెగు, కొమ్మ కొమ్మ ఎండిపోయేది, ఈ రెండే. వేరుకుళ్ళును సమర్థవంతంగా ఈ నీమ్ జాబ్ కంట్రోల్ చేస్తుంది సార్. ఖచ్చితంగా చెట్టును ఇప్పుడు పోసామంటే ఆ చెట్టు నిలబెట్టుకోవచ్చు. రసాయనాల్లో ఎన్నెన్న పోయి ఆ చెట్టు నిలబడదు. నాకు ఊసిపోయినన్ని చూశాను దీంట్లో మందులు. సర్లే పోతే పోయింది, ఇప్పుడు ఇంతే ఖర్చు పెట్టినాము, ఒక ఐదు వేలతో ఏమవుతుందని దీన్ని తెచ్చి వాడాను, ఇది నాకు రిజల్ట్ వచ్చేసింది.
అదే
నేనేమనుకుంటానంటే ఒక five years five six years మీరు ఈ మందును మార్కెట్లోకి తెచ్చింటే నాలాంటి రైతులు యాక్చువల్గా చాలా సేఫ్ జోన్లో ఉందరు.
<laughs>
ఈ గుత్తులు గుత్తులు అనేది బాగా గుత్తులు కాసే చూడండి, కిందికి ఈ పడిపోతుంటే కింద అన్ని పోట్లు పెట్టాను చూడండి సార్, ఒకసారి గమనించండి, కింద అన్ని పోట్లు పెట్టాను.
అవును అవును బా
ఈ బరువుకు కొమ్మ కాయలు ఎక్కువై పోట్లు పెట్టాను, ప్రతి చెట్టుకు పోట్లు పెట్టాను.
అవును. దీని ముందర ఇలా పెట్టేవాడివి కదా.
పెట్టేవాడిని కాదు సార్, అంత క్రాప్ రాకుండా ఉండే, వచ్చింటే పెట్టేవాడిని ఆ క్రాప్.
అదే ప్రతిదానికి ఉన్నాయి.
ఇప్పుడు అలా చూడండి, ఇప్పుడు ఈ క్రాప్ ఇట్లా చూడండి, ఎక్కడ చూసినా కాయ.
అవును
మీరు ఒకవేళ ఏవో చూసినా ఏమో ఇది నిజం వాస్తవమా కాదా అనుకునేకి ఎక్కడ చూసినా పోట్లే, పోట్లు పెట్టుకుంటే కిందికి కాయ రఫ్ అవుతుంది.
అవును
ఇక్కడ చూసిన కాయలే, ఇది చూడండి కాయలు.
అవును.
ఇక్కడ కూడా అంతే, ఈ ఈ చెట్టు చూసుకునే కూడా ఇప్పుడు ఇక్కడ కిందికి ఏలబడ్డాయి సార్.
అవును.
ఇవి యాక్చువల్గా ఇంత మొద్దులు కాయవు సార్ యాక్చువల్గా, ఎందుకంటే ఇన్నాళ్ళు కాసాయి బాగా.
ఆ. ఆ.
ఇంత మొద్దులు కాసాయంటే కింద బలం అయితే తప్ప అందితే తప్ప ఇవి కాయవు.
అవును.
ఆల్రెడీ విపరీతం కాసాయి ఇంతకుముందు, ఇప్పుడు కాయడం ఈ మందు వల్లే నేను కన్ఫామ్ అనుకుంటున్నా.
ఆ.
సార్ ఈ చెట్టే సార్, ఇది ఏరుపురుగు కొట్టి చాలా దెబ్బతినిపోయింది.
ఆ.
దీనిని చూస్తే మీరు యూట్యూబ్లో చెట్టును గురించి చెప్తాన్నారు, ఆ నిమ్జాప్ గురించి. అది తెచ్చి పోసినాను. ఇది అసలు చచ్చిపోతుందని చెట్టు కత్తిరించే వాళ్ళు కూడా ఇదంతా కట్ చేయమన్నా అని వాళ్ళు చేయలే, చచ్చిపోయేదాని ఏంటికని.
ఆ.
అప్పుడు తెచ్చి మనం ఈ మందు పోసినాక ఇది ఇలా తిరుక్కుంది సార్. చాలా బాగా దీని మీదనే నమ్మకం కుదిరింది సార్ నాకు. బాగా నెలన్నర పట్టింది సార్ బాగా ఎగురు పెట్టేందుకు. ఒక ఇరవై రోజుల కల్లా కవర్ అంతా తిరుక్కున్నట్టు కానొచ్చింది మనకు.
కొ- అదే చిగురు మొదలైంది అనిపి. ఆ.
ఈ స్థాయికి వచ్చేళ్ళకి నెలన్నర పట్టింది సార్. ఇదైతే బాగా తిరుక్కుంది.
అది
దీనివల్లనే మనకు బాగా పూర్తి నమ్మకం ఉంది, ఇది పనిచేస్తుంది అనేది మన తోటకు మనకు నమ్మకం కుదిరింది సార్.
అది అవును.
మిరపకాయ చెట్టు తోట వేసింటే మేము అది ఏరుకుళ్ళు వచ్చి రకరకాలుగా రకరకాలుగా రోగాలు వచ్చి పోయింటే చచ్చిపోతుంటే సహజ మందు అది వాడిన తర్వాత మంచి ఒక్కొక్క చెట్టుకు కేజీ కాయలు పైనే వచ్చాయి, కేజీ పైనే వచ్చాయి, మంచి దిగుబడి వచ్చింది. అంతా రెండు మూడు కోతలు కోసినా బాగా మంచి దిగుబడి వచ్చింది.